హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఈరోజు మనం పెసలు, శనగలు స్ప్రౌట్స్ తయారు చేసుకుందామండి. ఇవి బంక రాకుండా చాలా ఫ్రెష్గా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ శనగలు, పెసలు, శనగలు, పెసలు రెండు తీసుకుని వాటిని బాగా కడిగి ఒక నైట్ అంతా, అంటే మార్నింగ్ నానబెట్టండి, నైట్కి అంతా బాగా నానిపోతాయి. నైట్ బాగా నానిన తర్వాత వాటిని ఒక స్ట్రైనర్లో తీసుకుని వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేయాలండి. అలాగే ఒక బాక్స్లో పెట్టినా లేకపోతే ఒక గిన్నెలో వేసిన నైట్ మార్నింగ్ కల్లా ఇలా చిన్న చిన్నగా స్టార్ట్ అవుతాయండి. మళ్ళీ అవి బంక, శనగలు బంక వస్తున్నాయి రాకూడదు అంటే ఒక కొంచెం వాటర్ వేసి కడిగిన తర్వాత మళ్ళీ దాన్ని స్ట్రెయిన్ చేసి ఓవర్ నైట్ అలాగే గిన్నెలో వదిలేస్తే మళ్ళీ మరుసటి రోజుకు నెక్స్ట్ డేకి ఇలా వస్తాయండి. చూసారా ఎంత చక్కగా పొడవుగా వచ్చాయో. ఇవి చాలా మంచిదండి హెల్త్కు. ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఖచ్చితంగా తినండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel, comment చేయడం మర్చిపోకండి. Thank you for watching.